ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
నిరంతర నియమ నిష్ఠాగరిష్ఠ సకల మునిగణ శ్రేష్ఠ అమేయ తపోబల సంపన్న అత్రినందన పరమ పావన త్రిభువన సంపూజిత దుర్వాస మునీంద్ర స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
దివ్యం ధామాచాస్తే ఓం నమో స్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ సహస్రకోటి నమః.
ఎంతో భక్తి ప్రపత్తులతో దూర్వాస మహామునికి స్వాగతమివ్వబోతున్న ఇంద్రుని క్షణకాలంలో మదోన్మత్తులు చేసి పదవీ భ్రష్టుని కావించదను చూడండి.
దేవేంద్ర, నీ స్వాగత సత్కారాలకు మేమెంతో సంతుష్టులమైనాము. నీకు సర్వదా విజయము కలగడానికి ఇదిగో ఎంతో మహిమాన్వితమైన ఈ విజయమాలికను అనుగ్రహిస్తున్నాం. ధరించి ధన్యుడవుకమ్ము.
మహాప్రసాదం. ఏమి అతి సామాన్యమైన ఈ పూలహారమా త్రిలోకాధిపతి అయిన ఈ దేవేంద్రుడు ధరించున్నది?
దేవేంద్ర,
ఈ నిర్గంధ కుసుమహారము వల్లనేనా మాకు విజయము లభించున్నది? ఏమి ఈ బడుగు తాపసుని ప్రగల్భము? అమరేంద్ర, వైరి మస్తక విచ్ఛేదన సమర్థమైన వజ్రాయుధమే మా అండనుండ ఈ తుచ్చహారము మాకేలా?
ఓరి మదోన్మత్త దురహంకార చిత్త, ఏ అధికార దర్పంతో మమ్మల్ని అవమానించావో ఆ అధికారం త్వరలోనే నశిస్తుంది. రాక్షసులచే ఓడించబడి పీడించబడతావు. ఇది మా శాపం.
మహర్షి, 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 మహర్షి! ఏమైనది? ఏమైనది? నాకేమైనది? నేను ఎందుకు ఇలా ప్రవర్తించాను? నాలో ఎందుకు ఇంత అహం ప్రవేశించింది?
నారాయణ నారాయణ. మహేంద్ర, ఇదంతా మూషికుని మాయ. నిన్ను పదవీచ్యుతులు చేయడానికి తన శక్తిని ప్రయోగించి నీ చేత ఈ ఉన్మత్త ప్రేలాపన చేయించాడు.
మూషికుడా!
ఏటులా ఏటులా.
నారాయణ నారాయణ. అభివాదాలు జగన్మాత, అభివాదాలు.
నారద మహర్షుల, కారణం లేనిదే కలహభోజులు కదిలిరారే.
కార్యకారణ నిర్ణీతం. నీకు తెలియందేముందమ్మా, మీ క్షేమం గురించే ఒక్క మాట చెప్పిపోవాలని వచ్చాను.
మా గురించా?
అవును తల్లి, గజాసురుడు పరమేశ్వరుణ్ణి మీ నుండి వేరు చేయాలనే దురుద్దేశంతో తపస్సు చేస్తున్నాడు. మరి శ్రీవారి గుణం అందరికీ తెలిసిందే కదా. పరమేశ్వర అంటే చాలు పరుగెత్తుకు వెళ్లి వరాలిచ్చి మరీ వస్తారు. భోళా శంకరులు.
కాదు, నమ్మిన వారిని కరుణించే నవనీత హృదయులు, మాయలు తెలియని మహాదేవులు.
నారాయణ, ఆగ్రహించకు తల్లి. సతిగా పతిదేవుణ్ణి సమర్థించడం బాగానే ఉంది గాని లోకేశ్వరిగా లోకాలకు రాగల అనర్థాల్ని కూడా ఆలోచించు తల్లి. గజాసురుణ్ణి గరళకంఠుడు కరుణిస్తే ఇక ఈ ప్రపంచం నారాయణ నారాయణ
భవానీ, కలహభోక్త మరల ఏదో కలహానికి అంకురార్పణ కావిస్తున్నట్టున్నదే.
నారాయణ నారాయణ. ఏ సుముహూర్తంలో ఏ మహానుభావుడు నాకు ఈ పేరు పెట్టాడో గాని మంచి చేసినా మాట తప్పడం లేదు. అయినా ఆలు మగల మధ్య నేనెందుకు వస్తాను. నారాయణ నారాయణ.
స్వామి, గజాసురుడు
మహాభక్తుడు, అతని ఆరాధన అచంచలమైనది.
కాని అతని ఆంతర్యం కుటిలమైనది. ఆ తపస్సులో బలీయమైన కుతంత్రమున్నది. అటువంటి దుష్టుడికి వరాలివ్వడం మంచిది కాదు.
మంచి చెడులు ఎంచుకుని వరాలివ్వడం మనకు ధర్మం కాదు.
ఒకరిచ్చిన వరం మరొకరికి శాపం కారాదు.
ఆరాధించే భక్తుల్ని అనుగ్రహించకపోవడం మాకు వీలు కాదు.
దానివల్ల లోకం నాశనమైతే?
నూతన సృష్టికి నాంది పలుకుతుంది. విలయంలో నుండే నవయుగ ఆరంభం అవుతుంది.
అయితే మీ అర్ధాంగి మాట
మన్నించలేదని మథనపడకు.
అకుంఠిత దీక్షతో మమ్మల్ని ఆరాధిస్తున్న మహాభక్తుణ్ణి చూడు.
ఓం నమః శివాయ. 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 పరమేశ్వర, భక్తవత్సలుడవని కరుణామయుడవని అంటారే మరి, ఈ దాసునిపై నీకింకా దయరాలేదా? నీ మనస్సు కరుగలేదా? ఈ దాసునకు నీ దివ్యమంగళ స్వరూప సందర్శన భాగ్యం కలిగించవా? ప్రభు, నీ కరుణకు పాత్రం కాని ఈ జన్మ నాకెందుకు? ఓం నమః శివాయ.
ఆగు గజాసుర, ఆగు.
స్వామి, ముక్కంటి దేవరా, గౌరీ మనోహర, గంగాధర, కరుణించావా స్వామి, కరుణించావా?
అనితర సాధ్యమైన నీ ఆరాధనకు సంతసించాం. నిన్ను అనుగ్రహించడానికే వచ్చాం. ఏం కావాలో కోరుకో.
ప్రభు, అనంతకోటి సూర్యప్రభాభాసమానమైన నీ దివ్యరూపం నా ఒక్కడికే దక్కాలి. నువ్వు నా గర్భకుహరంలో కొలువై ఉండాలి స్వామి.
గజాసుర, ఏమి ఈ విపరీతమైన కోరిక? అనంతము సకల జనారాధనీయము అయిన శివస్వరూపాన్ని గర్భంలో ధరించాలనుకోవడం స్వార్థం కాదా?
స్వార్థమో పరమార్థమో నాకు తెలియదు స్వామి. నా కోరికను మన్నించవలే, అడిగిన వరాన్ని అనుగ్రహించవలే.
గజాసుర, దుర్భరమైన ఈ వరం ఏ విపరీత పరిణామాలకు దారితీస్తుందో తెలుసా?
నీ చరణాలను నమ్ముకున్న నేను ఎటువంటి పరిణామాన్నైనా ఎదుర్కోగలను స్వామి.
బుద్ధి కర్మానుసారిణి. గజాసుర, నువ్వు అడిగిన వరాన్ని ప్రసాదిస్తున్నాను.
ధన్యోస్మి స్వామి, ధన్యోస్మి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ప్రభు, ఏమిటి ఈ వైపరీత్యం?
శివ తేజస్సు గజాసురుని గర్భంలో బంధించబడి ఉంది. మూషికాసురుడు విజృంభించి ముల్లోకాలను కల్లోలపరుస్తున్నాడు.
ఓరి భాగశాసన, నిరంతర భోగపరాయణ, ఈ స్వర్గాధిపత్యము మాకు అప్పగించి మాకు దాసుడవు కమ్ము, లేదా నీకు దిక్కున్న చోటికి పోయి చెప్పు కమ్ము.
నీ కిరీటము దేవర వారికిచ్చి మా కొమ్ములను తీసుకోమ్ము.
ఎటులా ఎటులా చండాసుర, భండాసుర, ముల్లోకాలకు ఈ మూషికాసురుడే ప్రభువుని ప్రకటించండి. చేజిక్కిన అమరులను చితక్కొట్టండి. అప్సరసలను, అమూల్యమైన వస్తు సముదాయాన్ని మన నగరానికి తరలించండి. యజ్ఞయాగాదులను ధ్వంసం చేయండి. వెళ్ళండి.
నమో వాణివల్లభ పద్మసంభవ, నమో విధాత పరబ్రహ్మ స్వరూప, పాహిమాం పాహిమాం. మహేంద్ర, మీ ఆవేదన మాకు అర్థమైంది. లోకకంటకుడైన మూషికాసురుని అకృత్యాలు మితిమీరిపోయినవి.
అవును ప్రభు, ఆ దుర్మార్గుణ్ణి అంతం చేసి మమ్మల్ని కాపాడుదేవా.
మూషికుడు అపూర్వ వరప్రసాదితుడు. ఆ దానవుణ్ణి మట్టు పెట్టగలవాడు సృష్టిలో ఇంతవరకు లేడు.
అయితే ఆ అసురుణ్ణి అంతమొందించే సాధనమే లేదా? మా బాధలు తీరే మార్గమే లేదా?
ఉంది. ఆ దుష్టుడి మదమణచాలంటే అయోనిజుడు, ద్విరూపుడు, ద్విజన్ముడు, అకుంఠిత దీక్షాపరుడు, సర్వశక్తి సముపార్జితుడు, గుణశ్రేష్ఠుడు, సురజ్యేష్ఠుడు, నా సృష్టిలో జన్మించనివాడు అయిన మహావీరుడు ఉద్భవించాలి.
అటువంటి మహావీరుడు ఎలా అవతరిస్తాడు?
ఆదిశక్తి స్వరూపిణి అయిన ఆ పరమేశ్వరికే సాధ్యం. వెళ్ళండి, ఆ శంకరినే శరణు వేడండి.
ధన్యోస్మి, ధన్యోస్మి.
ధన్యోస్మి, ధన్యోస్మి.